రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ఫంక్షన్ హాల్లో ఫోటోగ్రాఫర్పై దాడిని ఖండించిన రాష్ట్ర ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు హుస్సేన్. రంగారెడ్డి జిల్లా photography అసోసియేషన్ ఆధ్వర్యంలో చేవెళ్ల మున్సిపల్ పరిధిలోని సిహెచ్ఆర్ ఫంక్షన్ హాల్లో ఓ పెళ్లిలో photographer ఫోటోలు తీస్తుండగా స్టేజ్పై నిల్చుని ఉన్నవారిని తమ ఫోన్లో ఫోటో తీయలేదని ముగ్గురు ఫోటోగ్రాఫర్లపై మద్యం సేవించి చేవెళ్ల మున్సిపల్ పరిధిలోని జాళ్లగూడెం గ్రామానికి చెందిన పది మంది యువకులు photographer రాజు, మధు, శ్రీకాంత్లపై విచక్షణ రహితంగా దాడి చేశారు. తీవ్ర రక్తస్రావం కాగా దగ్గరలో ఉన్న ప్రథమ చికిత్స కొరకు చేవెళ్లలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడి నుండి పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేసి కేసు నమోదు చేశారు. రంగారెడ్డి జిల్లా photography అసోసియేషన్ అధ్యక్షుడు లింగాల శివలింగం గౌడ్ మాట్లాడుతూ ఎంతో మంది ఫోటోగ్రాఫర్స్ వారి వృత్తిపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. ఇటువంటి దాడులను ఎక్కడా జరగకుండా అరికట్టాలని చేవెళ్ల నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఫోటోగ్రాఫర్స్ ఫోన్లో ఫోటోలు తీయకపోతే ఈ దాడిని చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరారు. ఇలాంటి ఘటనలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఇక ముందు ఇలాంటి దాడులు జరిగితే ఊరుకునేది లేదు. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని లింగం గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం సభ్యులు శేఖర్, జిల్లా సభ్యులు, చేవెళ్ల photography సభ్యులు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి photography సంక్షేమ సంఘ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఖండించాలి ఫోటోగ్రాఫర్లపై దాడిని. ఖండించాలి ఫోటోగ్రాఫర్లపై దాడిని. శిక్షించాలి ఫోటోగ్రాఫర్లపై దాడి చేసిన వారి వెంటనే. శిక్షించాలి ఫోటోగ్రాఫర్లపై దాడి చేసిన వారి వెంటనే.
మిత్రుల పైన జరిగినటువంటి దాడి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా చర్చనీయాంశం అయిపోయింది. గతంలో కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక photographer పైన ఇలాగే దాడి చేయడం జరిగింది, తీవ్రంగా గాయపరచడం జరిగింది. మరి ఆ రోజు కూడా మన ఫోటోగ్రాఫర్లు అందరూ సంఘటితంగా ఉండి పోరాడి అనేక మార్గాలలో ధర్నాలు చేయడం జరిగింది, నిరసనలు చేయడం జరిగింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాడి చేసినటువంటి సదరు వ్యక్తి క్షమాపణ చెప్పి కాళ్ళ బేరానికి రావడం కూడా జరిగింది. మరొకసారి ఇలాంటి దాడి ఎవరిపైన చేయనని చెప్పేసి చెప్పడం జరిగింది. అది నిజంగా మన ఫోటోగ్రాఫర్ల విజయంగా మనం భావిస్తాం. ఈరోజు కూడా.